కన్యారాశి వాళ్ళకి ఈ రెండు వేల ఇరవై ఆరు మొత్తం కూడా శనేశ్వరుడు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. సప్తమ శని దోషం ఉంది. ఏడో ఇంట్లో శని ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? సంబంధాలు చేతి వరకే వచ్చి నిశ్చయం కాకుండా జారిపోతూ ఉంటాయి. పెళ్ళిళ్ళు లాస్ట్ మూమెంట్లో ఫిక్స్ అవ్వకుండా ఏదో ఒక కారణంతో క్యాన్సిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఒకవేళ పెళ్ళి నిశ్చయమైనా కూడా, పెళ్ళి జరిగినా కూడా భార్యాభర్తల మధ్య ఏవో చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. కన్యారాశి దంపతులకి భార్యాభర్తల మధ్య విభేదాలు రావటం కానీ, లేదా ఉద్యోగపరంగా భర్త ఒక చోట ఉద్యోగం చేసుకోవటం, భార్య ఒక చోట ఉద్యోగం చేసుకోవటం, అలా ఇద్దరూ దూరంగా ఉండటం కానీ, లేదా పిల్లల భవిష్యత్తు కోసం సాక్రిఫైస్ చేస్తూ భార్యాభర్తలు వేరే వేరే ప్రదేశాల్లో ఉండటం కానీ, ఇట్లా భార్యాభర్తల మధ్య దూరం అనేటటువంటిది కన్యారాశి వాళ్ళకి ఏడో స్థానంలో శని సంచారం వల్ల రెండు వేల ఇరవై ఆరులో ఉంటుంది. ఈ సప్తమ శని దోషం పోవాలంటే ఏం చేయాలి? ఒక్కసారి ఏడు శనివారాల వ్రతం చేసుకోవాలి. కన్యారాశి వాళ్ళు ఎవరైనా సరే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏడు శనివారాల వ్రతం చేసుకోండి. దంపతులు కలిసే ఉంటారు, గొడవలు ఉండవు, ఏ కారణంతోనైనా ఖచ్చితంగా కలిసే ఉంటారు. అలాగే కొత్తగా పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయేటటువంటి అవకాశం ఏడు శనివారాల వ్రతం వల్ల ఖచ్చితంగా జరుగుతుంది. మరి ఏడు శనివారాల వ్రతం చేయటం వీలు కాని వాళ్ళు ఏం చేయాలి? శనివారం పూట వెంకటేశ్వర స్వామి దగ్గర ఇంట్లో పిండి దీపాలు వెలిగించుకోండి. చాలా శక్తివంతమైన పరిహారం ఇది. బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు వీటన్నిటిని కలిపి ఒక పిండి దీపం తయారు చేసుకొని ఆ పిండి దీపంలో ఆవు నెయ్యి పోసి అలాంటి పిండి దీపాలు వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర శనివారం వెలిగించుకుంటే చాలా మంచిది. తులసి మాలికను అలంకరించడం, తులసి దళాలతో పూజించటం, ఓం నమో వెంకటేశాయ అని స్మరించుకోవటం, వెంకటేశ్వర ఆలయ దర్శనం శనివారం చేయటం ద్వారా సప్తమ శని దోషం నుంచి కన్యారాశి వాళ్ళు బయటపడచ్చు. వివాహ దాంపత్య సమస్యల నుంచి కూడా సులభంగా బయటపడచ్చు.